మాధురి తలకి గన్ గురిపెట్టి బయటికి పారిపోతాడు విక్కీ. వెళ్తూ వెళ్తూ మాధురిని గేట్ పైకి విసిరేసి కార్లో తప్పించుకుంటాడు విక్కీ. గేట్ మాధురి తలకి గట్టిగా తగులుతుంది. విక్కీ తప్పించుకోవడంతో నేలని గట్టిగా తన్నేస్తాడు కేదార్. సంధ్య కోసం జేడీకేడి లోపలికి పరిగెడతారు. రూమ్ డోర్ ఓపెన్ చేసి అక్కడున్న సంధ్యని చూసి ఇద్దరు షాక్ అవుతారు. సంధ్యని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక డాక్టర్ ఇలా చెప్తూ ఉంటుంది జేడీకేడీలతో, మీరు చివరి వాంగ్మూలం తీసుకోవాలి అంటే తీసుకోండి, తనకి ఎక్కువగా టైం లేదు, తనని చాలా టార్చర్ చేశారు, అతి కిరాతకంగా హింస పెట్టారు, చాలా వరకు బోన్స్ కూడా డ్యామేజ్ అయిపోయాయి, పాపం తను ఎలా భరించిందో అన్ని చిత్రహింసలని అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. తనకి ఎక్కువగా టైం లేదు, వాంగ్మూలం తీసుకోండి అంటూ ఉండగా సంధ్య చేయిని పట్టుకొని జేడీకేడి అక్కడ కూర్చుంటారు. జరిగిందంతా సంధ్య చెప్తూ ఉండగా రమ్య రికార్డ్ చేస్తూ ఉంటుంది. ఇక సంధ్య చేతిలో చెయ్యి వేసి, నిన్ను ఇంత కిరాతకంగా హింసించి నీ చావుకి కారణమైన ఆ విక్కీని వదిలిపెట్టను, కుక్కని కాల్చినట్టు కాల్చి చంపేస్తా, ఇది నీకు నేనిస్తున్న మాట. నేను వాణ్ణి కాల్చి చంపడం చూస్తుంటే ఎవరైనా ఇంకొకసారి ఆడపిల్ల మీద చెయ్యి వెయ్యాలంటే భయపడిపోవాలి అని జగదాత్రి సంధ్య చేతిలో చెయ్యేసి మాటిస్తూ ఉంటుంది. ఇక తన తుది శ్వాసని విడుస్తుంది సంధ్య, చనిపోతుంది. పల్స్ కూడా ఆగిపోతుంది. విక్కీ భయంతో వణుకుతూ ఉంటాడు. జగదాత్రి చేసిన శపథాన్ని ఎలా నిలబెట్టుకుంటుంది, విక్కీని ఎలా చంపేస్తుంది, రాను ఎపిసోడ్స్లో చూద్దాం.